జగిత్యాల జిల్లాలోని గిరిజన గ్రామ పంచాయతీల అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకి గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ అలుగు వర్షిణి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలాల వారీగా విద్య, వైద్యం, విద్యుత్, రోడ్లు, మంచినీటి వసతి, డ్రైనేజ్ తదితర అంశాల వారీగా ఉన్న వసతులు, వాటి స్థితిగతులపై అధికారులు సమర్పించిన నివేదికలు పరిశీలించారు. గిరిజన గ్రామ పంచాయతీల్లోని ప్రతి తండాకి అనుసంధానం లేని రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణము, పాఠశాలలో తరగతి గదులు, టాయిలెట్స్ నిర్మాణం, అంగన్వాడీ కేంద్రాల భవన నిర్మాణం తదితర సదుపాయాలు, మౌలిక వసతుల కోసం 81 కోట్ల రూపాయల అంచనాలని సమీక్షించారు. అంశాల వారీగా కావాల్సిన నిధుల్ని మంజూరు చేయనున్నట్లు అలుగు వర్షిణి తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ బిఎస్ లత, జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి రాజ్ కుమార్లతో పాటు వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లాకు ప్రత్యేకంగా ఎస్టీ ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఫండ్స్ సంబంధించినటువంటి విషయంలో మా సెక్రటరీ గారు రిక్వెస్ట్ చేసి, మేడం ప్రత్యేకంగా మా జిల్లాకు వచ్చి మా జిల్లా కలెక్టర్ గారితో, మా ఇంజనీరింగ్ అధికారులతోని ఎస్టీ యాప్టేషన్స్ ఎన్ని ఉన్నాయి, పాపులేషన్ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి గిరిజన తండాలు కానీ ఆ వర్గాల ప్రజల యొక్క పాపులేషన్ పరంగా ఫండ్స్ అలొకేషన్ ఎస్టీ ఎస్డిఎఫ్ నుంచి చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. వారు ప్రత్యేకంగా ఈరోజు హైదరాబాద్ నుంచి మా మినిస్టర్ గారు చెప్పినారని చెప్పి మా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ రావడం జరిగింది. వారు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఇక్కడ ఈ జిల్లాకు సుమారు 80% 9 మండలాలు.
వాళ్ళకి ఇంటర్నల్ సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, అట్ the same time కొన్ని హ్యాబిటేషన్స్కి ఇప్పుడు దాకా మెయిన్ రోడ్తో పాటు కనెక్టివిటీ కూడా లేదన్న విషయం తెలిసింది. అలాంటి వాటికి ఫార్మేషన్ రోడ్ ఉన్న చోట కూడా వాళ్ళకి BT roads, culverts, overhead bridges ఎక్కడెక్కడ కావాల్సిందో అలాంటివి, అంగన్వాడీ సెంటర్స్ మనకి శాంక్షన్ అయి ఉండి ప్రైవేట్ భవనంలో కానీ జీపీ భవనంలో కానీ ఒక్క రూమ్లో మాత్రమే జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్న అక్కడ కొత్త అంగన్వాడీ సెంటర్లు, సబ్ సెంటర్స్, హెల్త్ సబ్ సెంటర్స్కి ఓన్ బిల్డింగ్ లేని చోట, అండ్ మన గవర్నమెంట్ బిల్డింగ్, జీపీ బిల్డింగ్ కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ కాంపౌండ్ లేకుండా ఉంటే వాటికి కాంపౌండ్ వాల్ ఇవ్వడం, అలాంటివి మనం ఫస్ట్ ఫేజ్లో దాదాపు ఒక 81 కోట్ల రూపాయలకి ఐడెంటిఫై చేశాము.